దేవుని చేత ఆశీర్వదించబడిన ప్రతి క్రైస్తవుడు, దేవుని చేత దీవించబడిన ప్రతి క్రైస్తవుడు, నా దేవుని రాజ్యవ్యాప్తి కొరకు నేను ఉపయోగపడాలి సార్, నా దేవుని పని కొరకు నేను ఉపయోగపడాలి సార్, నా దేవుడు నన్ను ఈ స్థితిలోకి హెచ్చించింది ఆయన పనికి ఉపయోగపడతానని, ఆయన రాజ్యవ్యాప్తి కొరకు ఉపయోగపడతానేనని క్రైస్తవ సంఘం ఒక పాఠాన్ని నేర్చుకుంటే ఎంత బాగుండో ఆలోచించండి. నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నేను బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, అవసరం. నువ్వు బాగుండాలి, నీ పిల్లలు బాగుండాలి, రైట్. బాగున్నావు కదా, నీ నా బాగుకు కారణమైన యేసుక్రీస్తుకు నువ్విచ్చే ప్రాధాన్యత ఏది? సంఘానికి నువ్విచ్చే ప్రాధాన్యత ఏది? పరిచర్య కొరకు నువ్వు ఖర్చు పెట్టే విధానం ఎలా ఉంది? దేవుని రాజ్యవ్యాప్తి కొరకు నువ్వు ఉపయోగపడే పద్ధతి ఎలా ఉంది? నీ బలం, నీ సమయం, నీ ధనం, దేవుడు నీకు ఇచ్చిన ప్రతి తలాంతు ఎంతో కొంత దేవునికి ఉపయోగపడేటట్లుగా ప్రతి క్షణం నువ్వు ప్రాకులాడాలి. ఇంకా అంటాను, గొప్పగా హెచ్చించబడిన వాళ్ళు, ఆశీర్వదించబడిన వాళ్ళు ఉన్నారే సహోదరులారా వినండి, మీరు గొప్పగా ఆశీర్వదించబడ్డారంటే మీ దగ్గర నుంచి గొప్ప వాటిని దేవుడు ఆశిస్తున్నాడు. నీకు ఎక్కువ ఇచ్చాడంటే ఎక్కువ ఇచ్చిన వాడి యొద్ద నుండి దేవుడు ఎక్కువ తీసుకోవాలని కోరుకుంటున్నాడని లేఖనాల్లో రాయబడి ఉంది. నీ ప్రారంభం ఎవ్వరికి తెలియనిదైనా నీ ముగింపు మాత్రం చరిత్ర పుటల్లో నిలిచేదిగా ఉండాలి. నువ్వు పుట్టింది పూరింట్లోనైనా ఆ పూరింట్లో నువ్వు చావద్దు. భక్తి లేని ఇంటిలో నువ్వు పుట్టిన ఆ భక్తి లేని ఇంటితోనే నీ జీవితం ముగించబడకూడదు. భయభక్తులు లేని భక్తిహీనపు వంశంలో నువ్వు పుట్టిన అదే వంశంలో భక్తికి మారుపేరుగా దేవుని సన్నిధిలో నువ్వు నిలవబడదువు గాక. యేసన్న చనిపోయారు, ప్రపంచం అంతా కదిలొచ్చింది అక్కడికి. భక్తసింగయ్య గారు చనిపోయారు, ప్రపంచం అంతా కదిలొచ్చింది అక్కడికి. ఒక ప్రవీణ్ గారు చనిపోయారు, భారతదేశంలో ప్రపంచ దేశాల్లో ఉన్న క్రైస్తవులందరూ గడగడలాడి ఆయన సమాధి కార్యక్రమం ఒక ఊరేగింపుగా దేవుడు జరిగించాడు. నీ ప్రారంభం అల్పంగా ఉన్నా, నీ ప్రారంభం స్వల్పంగా ఉన్నా, నీ ముగింపు ఘనంగా ఉండునుగాక.